Hi viewers, welcome to Telugu Wallet. ఈ ఫోటోలో కనిపిస్తున్న చిన్నారిని గుర్తుపట్టారా? ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్ తను. అయితే తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో అనేక చిత్రాల్లో నటించి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. చిన్న వయసులోనే నటిగా సినీ ప్రయాణం స్టార్ట్ చేసిన ఈ అమ్మడు ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి స్టార్ హీరోలతో అనేక చిత్రాల్లో నటించింది. ఇక పదహారేళ్ల వయసులోనే ముఖ్యమంత్రి కొడుకు స్టార్ హీరోను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇక ఇప్పుడు సినిమాలు వదిలేసి ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. ఇంతకీ ఈ హీరోయిన్ గుర్తుపట్టారా? తనెవరంటే మరెవరూ కాదండి, హీరోయిన్ genelia d'souza. ఆగస్ట్ ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఏడున జన్మించిన genelia తల్లి జీనెట్ డిసౌజా ఒక ఫార్మాస్యూటికల్ బహుళజాతి సంస్థకు మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తుంది. తండ్రి నీల్ డిసౌజా టాటా కన్సల్టెన్సీ సర్వీస్లో సీనియర్ పదవిలో ఉండేవారట. చిన్న వయసులోనే నటిగా సినీ రంగంలోకి అడుగుపెట్టింది. తుజే మేరీ కసం సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది ఈమె. ఇక ఈ చిత్రంలో riteish deshmukh హీరోగా నటించారు. అండ్ తొలి చిత్రంతోనే ఏర్పడిన వీళ్ళిద్దరి పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారిందట. బాయ్స్ సినిమాతో సౌత్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన genelia ఆ తర్వాత వరుస సినిమాలతో అందరినీ అలరించింది తన క్యూట్ లుక్స్తో. పదేళ్ల పాటు ప్రేమలో ఉన్న వీళ్ళిద్దరూ రెండు వేల పన్నెండులో పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. అండ్ రాజకీయ కుటుంబానికి చెందిన రితేష్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి విలాస్ రావ్ దేశ్ముఖ్ కొడుకు. మొదట్లో వీళ్ళ ప్రేమను రితేష్ తండ్రి అంగీకరించలేదట. కానీ ఆ తర్వాత వీరి పెళ్లిని ఒప్పుకున్నారట. తర్వాత genelia ritesh దంపతులకు ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. అండ్ riteish deshmukh ను వివాహం చేసుకుని మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కోడలైన తర్వాత genelia సినిమాలకు దూరంగా ఉండిపోయింది. కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడే పెళ్లి చేసుకున్న genelia ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా అందరినీ ఆకట్టుకుంటూ అలరిస్తూ వస్తుంది.